Jagan ఓటమి స్వయంకృతాపరాధమా, లేదంటే ycp కార్యకర్తలు, ycp నేతలు, ycp సింపథైజర్స్లో ఏర్పడ్డ నిస్తేజమా అన్న చర్చ ఇప్పుడు ycp లో బలంగా నడుస్తుంది. ఎందుకంటే జగన్ విలువ ఏంటో ఇప్పుడు ycp కార్యకర్తలతో పాటు కొన్ని సామాజిక వర్గాల నేతలకు తెలిసి వచ్చిందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి కూడా జగన్ వెంట ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, పార్టీ నేతలను కావచ్చు నేతలు కావచ్చు, వీరందరూ కూడా ఎక్కడా లబ్ధి పొందలేదని కొంతమంది, అదేవిధంగా జగన్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా తమను సంపాదించుకొని ఇవ్వలేదు అని అనే భావనలో దాదాపు ycp కార్యకర్తలు సైతం టీడీపీ కూటమికి ఓటు వేశారంటే ఆశ్చర్యం కలగక మానదు. కానీ ఇది నిజం ఖచ్చితంగా. ఎందుకంటే ycp కార్యకర్తలు కావచ్చు, ycp నేతలు కావచ్చు, అంటే జగన్ వెంట ముందు నుంచి నడిచాం కానీ జగన్ మమ్మల్ని పట్టించుకోవడం లేదని పూర్తిగా కూటమి వైపు మొగ్గారు. దానికి కారణం తమ విలువ ఏంటి అనేది ycp అధినేతకు తెలియాలని వాళ్ళు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. కానీ ఇప్పుడు జగన్ విలువ ఏంటో ycp ycp కార్యకర్తలకు తెలియాల్సిన అవసరం వచ్చింది, తెలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రకంగా ycp లో ఉన్నటువంటి కార్యకర్తలు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మంది కూడా పూర్తిగా కూటమి వైపు మొగ్గు చూపారు. సహజంగా ఎక్కడైనా ప్రాంతీయ పార్టీల విషయానికి వస్తే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో లక్షల మంది కార్యకర్తలు ఉన్నప్పటికీ కూడా అందులో కొంతమంది మాత్రమే, అది కూడా హై ప్రొఫైల్డ్ వ్యక్తులు సంపాదించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, జెడ్పీ చైర్మన్లు, అంటే అదేవిధంగా ఎంపీపీల స్థాయి వరకు కూడా సంపాదించుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. సో కార్యకర్తల దగ్గరికి కేవలం సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఎమ్మెల్యే ఇచ్చేటువంటి సీసీ రోడ్లు కావచ్చు, ఇతరత్ర చిన్న చిన్న వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కార్యకర్తల దగ్గరికి వెళ్తుంటాయి. అయితే అందరి కార్యకర్తకి కార్యకర్తల వద్దకు ఇవి వెళ్తాయంటే కూడా అది కూడా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయా గ్రామంలో ఉన్నటువంటి నేతల మధ్య సఖ్యత, నేతల మధ్య ఏకాభిప్రాయాన్ని బట్టి వచ్చేటువంటి వర్క్లను ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పంచుకుంటారు. అయితే నిజమైన కార్యకర్తకు కొంత అంటే కొంత అంటే ఆయన అంటే అవమానం జరిగేది మాత్రం వాస్తవం అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్ పూర్తిగా సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టారు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందించడం కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేసి ఖర్చు పెట్టారు. కానీ కార్యకర్తలను పట్టించుకోవడం పట్టించుకోలేదన్న ఆవేదన పూర్తిగా ycp సింపథైజర్స్, ycp కార్యకర్తల్లో నెలకొంది. దీంతో ఖచ్చితంగా ఒకసారి జగన్ కనుక ఓడిస్తే తమ అంటే తమ అంటే తమ సామర్థ్యం ఏంటో jagan తెలిసి వస్తుందని కూడా వాళ్ళంతా భావించి కూటమి వైపు మొగ్గు చూపారు. ఒకవైపు jagan అంటే టీడీపీ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, బీజేపీ, అదేవిధంగా జనసేన, వీరితో పాటు మరొక కూటమి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, వీళ్ళందరితో jagan ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది. అట్ that అదే సమయంలో ycp కార్యకర్తలు అదేవిధంగా ycp నేతలు కూడా కొంతమంది కూటమి వైపు మొగ్గు చూపడంతో వాళ్ళ వాళ్ళకు అంటే వాళ్ళకు అంటే jagan తెలియకుండానే వీళ్ళతో ఫైట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక jagan సామాజిక వర్గం కనుక చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి jagan ఎప్పుడు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, నా కులాలు, నా నా అక్క చెల్లెలు అని పదే పదే ప్రతి సభల్లో కూడా ప్రతి మీటింగ్లో కూడా ఆయన చెప్తూ వచ్చారు. సో ఈ ఇదే విషయం రెడ్డి సామాజిక వర్గ నేతల్లో కూడా కొంత ఆగ్రహానికి తెప్పించింది అని చెప్పుకోవచ్చు. తమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన మా సామాజిక వర్గాన్ని పట్టించుకోవట్లేదు, ముఖ్యంగా మా మమ్మల్ని అంటే ఆ నేతల్ని పట్టించుకోవడం లేదు, మమ్మల్ని అసలు కనీసం కన్సిడర్లకు కూడా తీసుకోవడం లేదన్న భావన రెడ్డి సామాజిక వర్గంలో నెలకొంది. కాబట్టే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం నేతలంతా కూడా టీడీపీ కూటమి వైపు దాదాపు నైంటీ పర్సెంట్ మొగ్గు చూపారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గం మెజారిటీ ఫ్యాక్టర్ వైఎస్ కుటుంబానికి ఉంటుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత jagan కావచ్చు, మేజర్ ఫ్యాక్టర్ వాళ్ళకే ఉంటుంది. సో వాళ్ళు కూడా ఇప్పుడు jagan దూరం అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే jagan తమ విలువ తెలిసి వచ్చేలా చేయాలన్న వాళ్ళు అంటే ఏదైతే అనుకున్నారో అది ఇప్పుడు బెడిసి కొట్టిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ పార్టీలోనైనా సరే లబ్ధిదారులు చాలా తక్కువ మంది ఉంటారు. పార్టీ కార్యకర్తలైనా సరే, పార్టీకి హార్డ్ కోర్ కార్యకర్తలైనా, పార్టీ సింపథైజర్స్ అయినా, పార్టీ నేతలైనా లబ్ధిదారులు చాలా తక్కువ మంది ఉంటారు. పార్టీకి లాయల్గా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, జడ్పీ చైర్మన్లు, ఎంపీపీలకు, వీళ్ళ పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఇచ్చేటువంటి ఫండ్స్ వేరే వేరే రకంగా గ్రామాల్లో, అదేవిధంగా పట్టణాల్లో వేరే రకంగా ఉంటాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కేవలం రెండే రెండు పార్టీలకు, భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కమ్యూనిస్టులకు మాత్రం కార్యకర్తలు చాలా అంటే సింపథైజర్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, చాలా దృఢంగా వాళ్ళకు అంటే ఆ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. వాళ్ళకు లబ్ధి పొందకపోయినా కమ్యూనిస్టులు వాళ్ళ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కమ్యూనిస్టు పార్టీకి వాళ్ళు మద్దతుగా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు, పేదల పక్షాన పోరాడుతూనే ఉంటారు. అదేవిధంగా బీజేపీ సంఘ్ పరివార సిద్ధాంతాలు నమ్ముకున్న వాళ్ళు బీజేపీకి ఖచ్చితంగా అడాప్ట్ అయ్యే ఉంటారు. సో వాళ్ళకు లబ్ధి పొందినా పొందకున్నా వాళ్ళు అడాప్ట్ అయి ఉంటారు. కానీ ప్రాంతీయ పార్టీల విషయానికి వచ్చేసరికి ప్రాంతీయ పార్టీలో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ లబ్ధి పొందాలని కోరుకుంటారు. సో ఇటువంటి తరుణంలో jagan అంటే జగన్కు జగన్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ముఖ్యమంత్రిగా ఉండి కూడా పట్టించుకోలేదు, మొదటి నుంచి కూడా మేము వెన్నంటే పార్టీ వెన్నంటే ఉన్నామని చెప్పి కూడా కొంతమంది జగన్తో లబ్ధి పొందినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నేతలు కావచ్చు, వాళ్ళు కూడా చివరికి మమ్మల్ని పట్టించుకోవడం లేదని చెప్పి కూడా టీడీపీ కూటమికి వైపు మొగ్గు మొగ్గు చూపినటువంటి సందర్భాన్ని చూసాం. కానీ ఇప్పుడు జగన్ విలువేంటో ఇప్పుడు ఎవరైతే టీడీపీ కూటమికి వైసీపీ సింపథైజర్స్ కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, తటస్థంగా ఉన్నటువంటి ఓటర్లు కావచ్చు, టీడీపీ కూటమికి వేశారో వారంతా కూడా ఇప్పుడు పూర్తిగా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. జగన్ విలువ ఏంటో వాళ్లకు తెలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల నాటి నుంచి కూడా, అంటే పోలింగ్ నాటి నుంచి కూడా మాచర్ల ఘటనలు మొదలు మొదలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దా యథేచ్ఛగా దాడులు, హత్యలు, హత్యాయత్నాలు, భూ కబ్జాలు, అంటే అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రైవేటు ఆస్తుల ధ్వంసం, ఇళ్లలోకి వెళ్ళి కార్యకర్తలను కొట్టడం, సామాన్య ప్రజలపై హింసించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు వీటన్నిటి కూడా ఫేస్ చేయాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ కార్యకర్తలకు కావచ్చు, ఆ టీడీపీ కూటమికి ఓటు వేసినటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇప్పుడు ఎదురుగా కనపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఫైట్ చేయగలడు, జగన్ మాత్రమే మమ్మల్ని ఆదుకోగలడన్న భావనలోకి మళ్ళీ వాళ్ళు వచ్చారు. తాము తప్పు చేశాము, టీడీపీ కూటమికి ఎందుకు ఓటు ఓటు వేశామన్న అంతర్మదనంలో ఇప్పుడు ఆ నేతలు పడిపోయారు. తమకు లబ్ధి ఆ చేకూరలేదని చెప్పి జగన్ను వదిలి టీడీపీ కూటమికి వైపు తాము వెళ్ళాము, కానీ ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నామని కూడా వైసీపీ కార్యకర్తలు కావచ్చు, తటస్థ ఓటర్లు కావచ్చు, సింపథైజర్ కావచ్చు, నేతలు కావచ్చు, వీళ్ళంతా ఇప్పుడు మదన పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్ ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే ఇటీవల పార్టీ నేతలపై అదేవిధంగా ప్రజలపై దాడులు జరుగుతున్నటువంటి సందర్భం దృష్ట్యా వినుకొండకి వెళ్ళి రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత నేరుగా ఢిల్లీలో ధర్నా చేశారు. ఢిల్లీలో ధర్నా చేసి ఏపీలో జరుగుతున్నటువంటి దారుణ మారణ హత్యాకాండను దేశ రాజకీయ పక్షాలు చూసే విధంగా కూడా ఆయన దేశానికి తెలియజేశారు. సో ఈ విషయంలో జగన్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఎవరైతే ఏ సామాజిక వర్గాలు ఎవరైతే జగన్ను దూరం చేసుకున్నాయో వాళ్ళంతా కూడా ఇప్పుడు జగన్ విలువ తమకు తెలిసి వచ్చిందనేటువంటి భావనలో ఉన్నారు. ఫ్యూచర్లో కూడా జగన్ అంటే ప్రజల కోసం ఫైట్ చేస్తానని కూడా ప్రకటించారు. ఇటీవల ఢిల్లీ ధర్నాలోనే ఒక జాతీయ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, చంపేస్తే నన్ను చంపేయండి తప్ప ప్రజల జోలికి వెళ్ళొద్దు, కార్యకర్త నా కార్యకర్తల జోలికి వెళ్ళొద్దు అని కూడా ఆయన మాట ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ఇప్పుడు జగన్ పోరాటం చేస్తున్నటువంటి ఎవరు ఎవరైతే ఎవరి కోసం అయితే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటం చేసిన వాళ్ళలో దాదాపు నలభై నుంచి యాభై శాతం మంది ఓటర్లు, అంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, సింపథైజర్స్ కావచ్చు, నేతలు కావచ్చు, తటస్థ ఓటర్లు కావచ్చు, వీరంతా కూడా టీడీపీ కూటమికి వేసి ఓటమి ఓటు వేసినారే. టీడీపీ కూటమి ఓటు వేసినప్పటికీ కూడా జగన్ వాళ్ళ తరఫున ఫైట్ చేస్తున్నారు.
మరోవైపు తనకు ఓటేసినటువంటి వాళ్ళను కూడా కాపాడుకునే విధంగా jagan కార్యాచరణ రూపొందించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు తాము తప్పు చేశామన్నటువంటి భావనలో కొన్ని వర్గాలు, అంటే jaganకు ఓటు వేయని ఓటు వేయనటువంటి ycp కార్యకర్తల్లో, అదేవిధంగా ycp నేతల్లో, రెడ్డి సామాజిక వర్గంలో నెలకొంది. jagan విలువేంటో తెలిసిపోయిందని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తు నడిపిస్తు నడుస్తున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం కనిపిస్తుంది.